ఇందులో పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నేను. వీడిని క్షేత్రజ్ఞుడు అంటారు. వీడిని క్షేత్రజ్ఞుడు, క్షేత్రములో ఉన్న ఎరుక, ఎరుక ఎరుక రూపంలో ఉన్నవాడు. ఇక్కడ మొత్తం ఎనిమిది, ఎనిమిది తప్ప మరొకట్లేదండి. నేను అంటాను, మీరు ఒప్పుకుంటారో లేదో చెప్తాను. ఒప్పేసుకుందాం, ఇంకా టైం వేస్ట్ ఎందుకు. ఎనిమిదే అంతా ఉంది. ఎనిమిదే అంతా ఉందంటే సర్వం, సర్వభావైన అంటే ఎనిమిది శివుడే అని భావంతో ఆలోచించు అన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన ఎనిమిది కూడా ఘోరం అఘోరం కాదా? ఎనిమిదిలో పంచభూతాలు ఉన్నాయి కదా, పంచభూతాల్లో నీరు ఘోరమా అఘోరమా? రెండు ఉన్నాయి. నిన్ననే మనం చెప్పుకున్నాం కనుక ఈ నిన్నటికి వాటికి కంటిన్యూటీ కట్ కాకపోతే చాలు. ఇక్కడ అగ్ని, ఈ పంచభూతాల్లో నాకు అక్కర్లేదని ఏమైనా తీసేస్తావా? ఐదు ఉండాలి. సూర్యుడు చంద్రుడు అయింది. అలా నేను, నేనంటే జీవుడు. ప్రతి నేను ఇందాక చెప్పాము పంచభూతాలే కాక మనుషులతో కూడా ఘోరాఘోరాలు ఉంటాయని. కానీ క్షేత్రజ్ఞుడు.